హంసలు.
తందాన తందాన తందనాన తందాన.
అప్పుడు రాజహంస వచ్చేసరికి రాజుకు సంతోషమైంది. ఆ ఏమ్మా ఏంలా రాజా చెప్పినాము కదా, విదర్భ పట్టణములో భీమకుని కుమార్తె నల దమ దమయంతి చెప్పినా కదా, ఆమె పెళ్లి చేసుకో.
అవును. ఆహా. ఆ. ఆ.
మళ్ళీ ఎట్టమ్మా?
ఆ.
ఏంలే ఆ రాజ్యంలో స్వయంవరం ప్రకటిస్తారు దమయంతికి.
అవును.
ప్రకటిస్తే నన్ను పిలుస్తారు, పిలుస్తారు నేను కూడా నీ రాజ్యాన్ని కూడా అన్ని రాజ్యాలకు పోయినట్టే నీ రాజ్యాన్ని కూడా వర్తమానం వస్తుంది.
ఆ.
అది అందినాక నువ్వు పో రాజా, సర్లే అని చెప్పినాడు.
ఆహా. ఆహా.
అక్కడ దమయంత్రికి చెప్పినాయి, ఇక్కడ రాజుకు చెప్పినాయి, ఇద్దరిని ఒప్పించినాయి, ఆ స్వయంవర విధానం చెప్పినాయి, ఇంకా వెళ్ళిపోయినాయి.
అవును. ఆ.
ఏం లే రాజా, ఎట్టమ్మ కనుక్కొని ఏం లేదు, ఊరు వెళ్ళేవాడు పోయి నువ్వు కూర్చో, సింహాసనం కూర్చో, మేము మిగతా మేము నడిపిస్తాం అంతే, నువ్వు ఏం నువ్వు నాకు ఆ నాకు.
అంతే. అవును. ఆహా.
ఎందుకంటే ఈ కాలము మనం మధ్యవర్తులు అంటాం, ఇంకా కొద్దిగా అంటే చాలా అంటాం, బ్రోకర్లు అంటాం, రకరకాలు అంటాం, పెళ్లి సంబంధం చూసుకోవాలి. ఆ కాలం నలుడు దమయంత్రుల పెళ్లి ఎవరు చేశారు?
ఆహా.
రాజహంసలు.
ఆహా.
దేవతలు ఆ పంచభూతాల్లో ఉన్న వాయువు, అగ్ని, నీరు, ఈ ముగ్గురు దేవతలు రాజహంసల ద్వారా స్వయంవరం నడిపిస్తున్నారు.
ఆ.
అలా నడిపించినాక అయ్యా అప్పుడు ఇంకా చెప్పినాడు కదా, చెప్పినట్టే ఆ రాజహంసలు దేవలోకం వెళ్ళిపోయినాయి.
ఆహా. ఆ. ఆహా. ఆ.
అప్పుడు ఆ ఏం చేసింది ఆమె? దమయంతి రాజహంసలు చెప్పినాయి కదా, ఆ చెప్పిన విధంగానే ఆ రాజహంసలు చెప్పిన విధంగానే ఆ దమయంత్రి అంతపురం వచ్చి ఆ పాత సీరియల్ మసిపాత రేఖ తొడిగింది, నెత్తికి తలకట్టు కట్టుకుంది, ఉలక మంచం వెంటలేసుకుని పడుకుంది, జడ వేసుకోలే, ఏం చేసుకోలే, పూలు పెట్టుకోలే, ఏమి సింగారం చేసుకోలే, అలంకారం చేసుకోలే.
ఆ. అవును. ఆ. ఆ. అంతే. ఆహా.
అప్పుడు దాసికలు చూసి, ఏమమ్మా ఉద్యానం పోయిన పువ్వులాలు పోయించిన కానీ చాలా బాగుంటివి, ఆడుతూవి పాడుతూవి, బాగా హుషారుగా కులాసగా ఉంటివి, ఇంటికి వచ్చిన ఇట్లా ఇట్లా చేసే రాణితో రాజుతో మాకు మాట వస్తుందమ్మా అంటే, మీరు కూడా మా అమ్మ చెప్పుకోండి అంతే.
ఆ. ఆ.